ఎన్ని అంటున్నా సరే ఒకరు మౌనంగా భరిస్తున్నారు అంటే మాత్రం అది వారి మంచితనమే. కానీ చేతగానితనం మాత్రం ఎప్పుడూ అనుకోవద్దు. ఒక్కసారి వారు మీతో నాకంటే అనుకుంటే వారి యొక్క మనసు మరణిస్తున్న కూడా కనికరించినంత కఠినంగా మారిపోతుంది. ఈ ప్రపంచంలో ఎప్పుడు కూడా ఎవరితో కూడా సాయం చేసేవాడికే గాయం చేసే మనుషులు తగులుతూ ఉంటారు. ఇది ఎవరు నమ్మినా అక్షర సత్యం. వాళ్ళు మర్చిపోయారు, వీళ్ళు మర్చిపోయారు అని కాదు మిత్రమా, వాళ్ళ అవసరాన్ని బట్టి వాళ్ళ పరిస్థితిని బట్టి మాట్లాడుతూ ఉంటారు, నీ దగ్గర అలా ప్రవర్తిస్తూ ఉంటారు అని తెలుసుకోవాల్సింది ముందు నువ్వు. ఎందుకంటే వారి యొక్క గుణమే అంతా, అది తెలుసుకోవాలి. ఆడపిల్ల తన జీవితంలో కోరుకునేది ఒకే ఒక్క కోరిక, అదేంటో తెలుసా? తన చేతిని ఎప్పటికీ వదలని ఒక తోడు. అలాగే తన లోకం అనుకునే ఒక బంధాన్ని మాత్రమే కావాలంటుంది. అవకాశవాదులు వాళ్ళు ఎదగటానికి ఎదుటి వాళ్ళను దిగజార్చటానికైనా సరే, వాళ్ళు దిగజారడానికైనా సరే సిద్ధంగా ఉంటారు. వీళ్ళంతా ఎక్కడో ఉండరు మిత్రమా, మనతోనే మన చుట్టూనే ఉంటారు. మనమే తెలుసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటికీ సమాజంలో భరించి బ్రతకడం ఆపేసి తెగించి బ్రతకడం నేర్చుకున్నవాడే బుద్ధిశాలి. ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కోగలడు, అలాగే ఎలాంటి పరిస్థితిలోనైనా బ్రతకగలడు. ఎందుకో తెలుసా? ఇప్పుడున్న రోజుల్లో సున్నితంగా ఉంటే కుదరదు మిత్రమా. మనతో ఎవరు ఎలా ఉంటే మనం కూడా వాళ్ళతో అలాగే ఉండాలి. లేదంటే మన నిర్ణయాలు పైకి రావు. మన నిర్ణయాలు, మన ఆలోచనలు ఏవి కూడా మన చేతుల్లో ఉండవు. అసలు మన జీవితమే మన చేతుల్లో ఉండదు. మనల్ని ఒక పావులా చేసి ఆడుకుంటారు. బగితెగించిన వాడి ముందు తెగించి నిలబడితే నీ బతుకు ఎప్పుడూ బానిసగానే ఉంటుంది. గుర్తుంచుకొని నువ్వు ఎలా ఉండాలో నిర్ణయించుకో. జీవితంలో నీపై అతిగా జాలిపడేవారు, అలాగే అతిగా పొగిడేవారు ఎప్పటికీ నమ్మకు. ఎదుటి మనిషికి మనం ఎంత అలుసు అవకాశం ఇస్తామో మనల్ని అంత అణగదొక్కుతుంటారు. గుర్తుంచుకోండి. ఒకరు నచ్చారు అని నీ బలహీనతలన్నీ కూడా చెప్పేయకు. ఏదో ఒకరోజు వాటితో తప్పకుండా నిన్ను ఆడుకుంటారు అని తెలుసుకో. జాగ్రత్తగా ఉండాలి మరి. ఈ రోజుల్లో ఎవరైనా సరే నీతో అవసరం ఉంటేనే ఎక్కడా లేని ప్రేమను కురిపిస్తారు, ఆప్యాయతలు చూపిస్తూ ఉంటారు. లేదంటే అంటినట్టు ముట్టనట్టు ఉంటారు. గుర్తుంచుకోండి ఎవరు ఎలాంటి వారో. నువ్వు ఎవరు అన్న విషయాన్ని నీకు పూర్తిగా తెలియజేసే ఆయుధమే అవమానం. అవును, అర్థమైందా? నిన్ను ఒకరు అవమానించారంటే కృంగిపోకూడదు, నిలదొక్కుకోవాలి. అప్పుడు నీలో ఉన్న ధైర్యం నీకే తెలుస్తుంది. మనుషులు ఎప్పుడు కూడా ఎదుటి వారి లెక్కల్ని బొక్కల్ని కనిపెడుతూ ఉంటారే తప్ప వారి లెక్కలు బొక్కలు ఎవ్వరూ చూసుకోరు, ఎప్పటికీ బయటపడనివ్వరు. ఈ సమాజం అంతా కూడా తెలిసిన వారు కేవలం మీరు మాత్రమే అమాయకులు అని తెలుసుకోండి. ఎందుకంటే ఈ సమాజం ఎప్పుడు కూడా అమాయకుల్ని ఆడుకుంటుంది కాబట్టి. పక్కవాణ్ణి పాపం అంటే వాడే మనకు పంగనామాలు పెట్టే జనాలున్న రోజుల్లో బ్రతుకుతున్నామని మర్చిపోవద్దు. జాగ్రత్తగా ఉండాలి మరి. జీవితంలో సర్దుకుపోవడం మంచి విషయమే, అలా అని అలవాటు పడితే అందరికీ అలసైపోతావు. నిజం చెప్తే నువ్వు ఎవ్వరికీ నచ్చవు మిత్రమా. ఎదుటి వాళ్ళకి కావాల్సింది వాళ్ళని సంతోషపరిచే అబద్ధం మాత్రమే, కాదంటారా? నీ జీవితం ఎప్పుడు కూడా ఒకరి చేతుల్లో ఆటబొమ్మ కాకూడదు. ఓటమైనా గెలుపైనా, బాధైనా బరువైనా, నష్టమైనా, ఎంత కష్టమైనా నీ జీవితం ఎప్పుడు నీ చేతుల్లోనే ఉండాలి. ఈ రోజుల్లో ప్రశాంతంగా ఉండాలి అంటే మనల్ని మనుషుల్ని గుడ్డిగా నమ్మడం మానేయాలి. నేను ఎన్నోసార్లు మోసపోయాను, కానీ ఎప్పుడు కూడా ఒకరిని మోసం చేయాలి అనే ఒక ఉద్దేశం, ఆలోచన కూడా రాలేదు అని తెలివిగా పెరగకపోయినా మంచిగా పెరిగాను అని అనుకోవడం నీ మూర్ఖత్వమే అవుతుంది. ఎందుకో తెలుసా? అది నీ అమాయకత్వం కాబట్టి. తెలివైన ప్రతి ఒక్కరు కూడా మోసం చేస్తారని కాదు. ఇక తెలివిగా పెరగటం అంటే ఆ మోసాన్ని తిప్పికొట్టడం కూడా. అమాయకత్వం అనేది అందరికీ అలుసుగానే ఉంటుంది. గుర్తుంచుకోండి, నువ్వు అమాయకునివా తెలివైన వానివా అని. అందరినీ గౌరవించు, అంతేకాని ఎవరికి భయపడకు. ఎవరికి వంగి వంగి నమస్కారం చేయాల్సిన అవసరం లేదు. ఎవరూ పైనుంచి దిగిరాలేదు, అందరూ నీలా పుట్టిన వాళ్ళే మిత్రమా. అందరూ ఇక్కడ సమానమే. ఒకరు నీ మనసుని తాకాలి అనుకుంటే ఒక పువ్వులా ఉండు. ఇక ఒకరు నిన్ను తొక్కాలి అనుకుంటే ముళ్ళులా ఉండు. నిన్ను నమ్మిన వారికి మాత్రం ఎప్పుడూ నమ్మక ద్రోహం చేయకు. అలా చేశావో తొందరపడకు, నీకు కూడా అదే గతి పడుతుంది. ఈ ప్రపంచంలో నువ్వు బాగుపడాలి అని కోరుకునే వారికంటే నువ్వు ఎక్కడ బాగుపడిపోతావో అని బాధపడేవారే ఎక్కువైపోయారు. మరి ఇది కాదంటారా? మీ జీవితాల్లో కూడా ఇలా జరిగిందా?
జీవితం అనే యుద్ధంలో గెలవటానికి కావాల్సింది తోడు కాదు, ధైర్యం, తెగింపు, అలాగే తెలివితేటలు. ఒక్కసారి విలువ పోయినప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్ళి విలువ కావాలి అనుకోవడం మూర్ఖత్వమే, సిగ్గులేనితనం అని కూడా అనిపించుకుంటుంది. వారి నుండి నీ విలువ ఎప్పుడూ తిరిగి వస్తుందంటే నీ అవసరం పడి వారే మిమ్మల్ని వెతుక్కుంటూ మీ దగ్గరికి వచ్చినప్పుడు మాత్రమే. అలాంటి పరిస్థితి తప్పకుండా మీకు వస్తుంది. ముందే తొందరపడకండి, కాస్త ఓపిక పట్టు మిత్రమా. కాలం ఎప్పుడూ ఒకలా ఉండదు కదా. నీ రోజంటూ వస్తుంది, నీ రోజు కోసం ఎదురుచూడు. ఎప్పుడు కూడా నువ్వు నీలా ఉండు. నీకు అనిపించింది నువ్వు తప్పకుండా చేయి. నీ వారు కానీ వారు నువ్వు ఎలా ఉన్నా సరే నిన్ను వేలెత్తి చూపుతూనే ఉంటారు. నువ్వు ఎలా ఉన్నా సరే నీ వాళ్ళు నీతోనే ఉంటారు. ఇది అక్షర సత్యం. ఈ ఒక్కటి ఎప్పుడు గుర్తుపెట్టుకో. నిన్ను నిన్నుగా ఇష్టపడే వాళ్ళని ప్రాణం పోయినా సరే అస్సలు వదులుకోవద్దు, మోసం చేయవద్దు. ఇక అప్పుడే ఈ విధంగా నీతో అందరూ ఉంటారు. కాబట్టి ఎలా ఉండాలి, ఎప్పుడు నువ్వు ఏం చేయాలి అన్న విషయం తెలిసింది కదా. విన్నారు కదా అండి. ఈ వీడియో మీకు మోటివేషనల్గా బాగా నచ్చుంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.